నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నానమ్మా.
సార్, ఈ హెర్బల్ వ్యాలీలో ఏ చెట్టు చూసినా మనకు ఏదో ఒకటి గుర్తు వస్తూ ఉంటుంది.
చెప్పమ్మా. అవునమ్మా.
సో మనకు ఎక్కువగా సార్ అంజీర్ అన్నది హిమోగ్లోబిన్ ఎక్కువ పెరుగుతుంది అనేసి కరోనా టైంలో కూడా ఎక్కువ తినండి అనేసి చెప్తూ వచ్చారు.
అవునమ్మా.
నిజంగానే అంజీర్ అన్నది అంత మంచిదా సార్ హిమోగ్లోబిన్ పెరగడానికి?
మంచిదేనమ్మా. ఇది యాంటీ ఆక్సిడెంట్ అమ్మా అంజీర్ అనేది.
ఓకే.
యాంటీ ఆక్సిడెంట్ ప్లాంట్ ఇది. దీని ఫ్రూట్ గురించి ఖురాన్లో కూడా చెప్పడం జరిగిందమ్మా దీని గురించి.
ఖురాన్.
ఇది ఉంది కదమ్మా, ఇది ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో ముగ్గుతుందమ్మా. ఇది పండు అవుతుంది టూ డేస్లో. ఇది almost seventy five percent ripen అయింది, మెత్తగా ఉంది కదా.
అవును.
ఇది ఫిగ్స్ అంటామమ్మా. ఇది ఇది సమ్ అమెరికా నుంచి వచ్చే వెరైటీ.
ఓకే.
ఇండియన్ వెరైటీ అయితే ఇలా తెల్లగా ఉండదమ్మా. ఇది ఆఫ్ఘన్ వెరైటీ అయితే రెడ్డిష్, చాలా పింక్గా ఉంటుంది అది.
కొద్దిగా రెడ్డిష్లా ఉంటుంది.
ఇది బయట నుంచి వచ్చిందనమాట, ఒక హైబ్రిడ్ వెరైటీ ఇది. అయినా కూడా దీన్ని న్యాచురల్గా పనిచేస్తుందమ్మా. ఇప్పుడు ఈ ఆకు ఉంది కదమ్మా, ఈ ఆకులు కోసుకుని మీరు దళసరిగా తలకు కట్టేసుకుంటే తలపోటు వచ్చినప్పుడు వెంటనే తల హెడేక్ తగ్గిపోతుంది.
ఆహా! ఆకులతో కూడా మనకు ఉపయోగం ఉంది.
బ్రహ్మాండమైన ఉపయోగం అమ్మా. ఇది యాక్చువల్గా అందరూ ఏమనుకుంటారంటే అంజీరు కాయలు పళ్ళు అనుకుంటారు. ఇది ఫ్లవర్ అమ్మా, నిజం చెప్పాలంటే ఫ్లవర్ ఇది, అంజీర్ ఫ్లవర్ అన్నమాట ఇది.
ఫ్లవరా సార్? ఆహా!
నిజం చెప్పాలంటే ఇది మనం ఫ్రూట్గా వాడతాం. ఇవన్నీ కోసేయాలమ్మా.
ఓకే. సో లోపల చూస్తేనేమో మనకు ఒక విత్తనాలు అట్లా రేకుల్లాగా అనిపిస్తుంది, పైన మాత్రం కాయలాగా ఉంటుంది.
అదమ్మా
సార్, మేడిపండు అని అంటూ ఉంటారు, మేడిపండు ఇది రెండు ఒకటేనా సార్?
పైకి కాయలే ఉంటుందమ్మా. మేడి పండు, మేడి అత్తి అంటారు కదమ్మా, అత్తి పండు, అదే బ్రీడ్ అమ్మా ఇది.
ఓకే.
ఈ అందులో రకాలే ఇవి. అందుకని దీన్ని అందరూ ఏమనుకుంటారంటే కాయ అనుకుంటారు. కాయ కాదమ్మా ఇది, యాక్చువల్గా ఫ్లవర్ ఇది.
ఓకే.
ఇది తినొచ్చమ్మా, పూర్తి స్వీట్నెస్ ఉండకపోవచ్చు కానీ ఇది ఒక సెవెంటీ పర్సెంట్ రైపన్ అయింది కాబట్టి తినొచ్చమ్మా. ఇది
ఓకే. స్వీట్ ఉంది సార్. సో దీన్ని తోలుతో పాటు తింటారా లేకంటే?
తోలుతోటి తినాలమ్మా.
ఓకే. సో మనం కడగలేదు కాబట్టి.
ఇప్పుడు ఇదే ఏం అక్కర్లేదమ్మా, ఇది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి శుభ్రంగా తినండి, భయం లేకుండా, భయపడక్కల. దీని మీద పురుగు మందులు ఎరువులు ఏమీ లేవు,
లేవు అసలు. మనం చూసాం ఎక్కడా కూడా ఒక పురుగుల మందు చల్లడమో ఏదైనా పౌడర్ రూపంలో ఏమీ కనబడలేదు ఎక్కడ, అంతా న్యాచురల్గా ఉన్నది మనకి.
ఏమి ఉండవు. ఇది రక్తశుద్ధిలో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా అంజీరు.
అంజీర్.
దీనిని యాంటీ ఆక్సిడెంట్ ఫ్రూట్లలో డేట్స్, అంజీరు అంటే దీన్ని ఫిగ్ అని కూడా అంటారు.
అవును
పల్చగా దండల కింద వచ్చి కాశ్మీరీ స్టాల్స్లో అమ్ముతారమ్మ ఇది.
అవును అవును అవును.
కాశ్మీరీ వెరైటీ అయితే మంచి వెరైటీ అది. అక్కడ కూడా పురుగు మందులు ఎరువులు తక్కువ వాడతారు కాబట్టి కొంతమంది వాడతారు, కొంతమంది అసలు వాడరు. అందుకు చాలా బాగా ఇది పనిచేస్తుందమ్మా.
సో అంటే డ్రై ఫ్రూట్గా తీసుకోవడం మంచిదా లేకపోతే ఇలా?
డ్రై ఫ్రూట్గా తీసుకోవచ్చు. ఇలా పచ్చిది తిన్నప్పుడు మట్టుకి తిన్న తర్వాత ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా ఒక అరగంట గంటలో పళ్ళు తోముకోవాలమ్మా.
ఓహో!
ఎందుకంటే దీనికి లాటిక్స్ ఉంది కదా ఈ పండుకి, ఏ అయితే ఈ పాలు ఉన్నాయో ఈ పాలు కొంచెం పళ్ళుకి చెడ్డ చేస్తాయి.
అవును. అవును. హ్మ్. ఎ ఓహో! హ్మ్.
అందుకేంటంటే అంజీరు తిన్నప్పుడు పళ్ళు తోముకోవడం అనేది మంచి పద్ధతి.
హ్మ్. ఓకే.
అదే అది అందరికీ తెలియదు.
అది మన డ్రై ఫ్రూట్ అయితే అవసరం లేదు.
డ్రై ఫ్రూట్ అయితే అవసరం లేదమ్మా, ఎండిపోతుంది కదా.
ఓకే. హ్మ్.
దాన్ని ఓవర్ నైట్ మీరు కడిగేసి నానబెట్టుకుని తింటే తొందరగా పనిచేస్తుందమ్మా, రక్తశుద్ధికి పనిచేస్తుంది, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది మీరు రెగ్యులర్గా కనుక తీసుకుంటే చర్మ సౌందర్యానికి దీన్ని కొట్టి ఫ్రూట్ లేదమ్మా,
హుహు. ఇంటేక్ తీసుకోవడం చాలా మంచిదంటారు.
చాలా మంచిది. రోజు ఒక మూడు నాలుగు కాయలు మీరు ఓవర్ నైట్ నానబెట్టుకుని ఎర్లీ మార్నింగ్ మీరు బాదం పిస్తా ఇలాంటివి తింటే కనుక వాటితో పాటు దీన్ని మిక్స్ చేసి కొట్టుకుంటే మీకు స్కిన్ గ్లో, మీ డెబ్బై ఏళ్ళు వాళ్ళకి కూడా మడతలు పడకుండా చాలా నున్నగా ఉండి గ్లో అనేది పాడవకుండా ఉంటుందమ్మా,
ఆ! హ్మ్. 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 రక్తానికి రక్తం మనకు వృద్ధి చెందుతుంది.
వృద్ధి చెందుతుంది, హిమోగ్లోబిన్ నుంచి మనిషిని కాపాడుతుంది, స్కిన్ గ్లో ఉంటుంది.
హ్మ్. స్కిన్ గ్లో ఉంటుంది. హ్మ్.
అందుకనే యాంటీ ఆక్సిడెంట్ అమ్మా అది.
హ్మ్. సార్ మనం ఇది ఎలా తీసుకుంటే బెటర్ సార్? అంటే డ్రై ఫ్రూట్‌గా మనం నానబెట్టి తీసుకుంటే ఎక్కువ ఫలితాలు ఉంటాయా?
దీన్ని అది అందరికీ వీలుగా ఉంటుంది కదమ్మా.
ఆ! ఇది ఎక్కువ ఫలితం.
ఇప్పుడు పచ్చిది వచ్చింది అనుకోండి, పచ్చి దాంట్లో ఎరువులు పురుగు మందులు ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్. అవును.
అట్లీస్ట్ డ్రై అవడం వల్ల వాటి యొక్క పవర్ బాగా తగ్గిపోయి ఉంటుంది కాబట్టి డ్రై ఫ్రూట్ తీసుకోవటం అనేది సజెస్టబుల్ అమ్మా.
హ్మ్. ఓకే.
లేదు మాకు మళ్ళీ న్యాచురల్ ఫార్మింగ్ ఎవరైనా చేశారనుకోండి, అటువంటి ఫ్రూట్ మీరు తినొచ్చు.
హ్మ్. హ్మ్. సార్ అయితే ఈ వీటిల్లో పురుగులు కనిపిస్తూ ఉంటాయి కదండీ సార్ ఎక్కువ. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్ అన్నప్పుడు అలానే కట్ చేసి పెట్టేస్తూ ఉంటారు కదా! అది ఏమి ఇబ్బంది ఏమి అవ్వదా?
అవునమ్మా, పురుగులు కాదమ్మా.
ఆ!
ఇప్పుడు దీని ఏదైతే అండకోశాలు అంటాం కదా, వీటిని చూస్తే ఎలా ఉన్నాయి మీకు?
హ్మ్. హ్మ్.
పురుగులే లేవా?
హ్మ్.
ఇది చూసి పురుగులు అనుకుంటారు అందరూ.
ఓకే.
మీరు ఆ తెంపినప్పుడు ఏమవుతుందంటే ఎడదీసినప్పుడు అవి కదులుతాయి కదా, ఒకదాని పక్కన ఒకటి ఉన్నప్పుడు, ఆ కదిలినప్పుడు అవి పురుగులు అనుకుంటారమ్మా.
హ్మ్. హ్మ్.
అది పురుగు కాదమ్మా.
ఓకే.
ఈ మేడి పండుగ కూడా అదే విధంగా అనుకుంటారు.
హ్మ్.
మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అంటారు.
మేలిమై ఉండు పొట్ట విప్పి చూడగా పురుగులుండు అంటారు. హ్మ్.
యాక్చువల్గా పురుగు పడుతుంది, ఎందుకంటే స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
ఆ మేడి పండు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
అదేవిధంగా ఈ అత్తిపండు కూడా, ఈ అత్తిపండు దీని యొక్క బార్క్ బార్క్ కూడా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
రక్తశుద్ధికి బార్క్ కూడా పనిచేస్తుంది.
హ్మ్.
కానీ ఏంటంటే ఇది ఆ పాలు ఆరిపోయిన తర్వాత కడిగేసి శుభ్రంగా దాన్ని పౌడర్ చేసి తింటే కనుక రక్తశుద్ధి అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాలతోటి తింటే నోరు పుండు అవుతుంది కొంచెం.
ఓహో! ఆ!
ఎందుకంటే ఈ కాయలు కోసి వాళ్ళకి గ్లౌసులు ఇవ్వకపోతే ఆ కాయ యొక్క లాటిక్స్ పాలు ఏవైతే ఉన్నాయో చేతులు అంటుకుంటే అమ్మ మొదట ఒకటి రెండు రోజులు పర్వాలేదు, నాలుగు రోజులు పోయేసరికి కాయ కోస్తూ ఉంటే చేతులు పుళ్ళు పడిపోతాయమ్మ.
హ్మ్. ఓహో! అంత పవర్‌ఫుల్ ఉంటుంది.
అందుకు గ్లౌస్ ఇవ్వాలి.
హ్మ్.
అందుకు ఆ మిల్క్ ఎక్కువగా పొట్టలోకి వెళ్ళకుండా ఉండాలి అంటే బార్క్ను వాడితే కనుక దాన్ని తీసిన తర్వాత శుభ్రంగా పాలు లేకుండా కడిగేసి పౌడర్ చేసుకుని వాడుకుంటే అప్పుడు రక్తశుద్ధి కింద అది కూడా పనిచేస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మనం ఫైనల్‌గా ఈరోజు అత్తిపండు అదే అంజీర్ గురించి కూడా ఈరోజు మనం తెలుసుకున్నాము. హిమోగ్లోబిన్ మాత్రమే కాదు, దీని ఆకులు గనక మనము తల మీద పెట్టుకుంటే హెడేక్ కూడా తగ్గుతుంది అనేసి అంటూ ఉంటున్నారు.
అవునమ్మా.
సో, రక్తశుద్ధికి కూడా దీని యొక్క బెరడు అన్నది చాలా ఉపయోగపడుతుంది.
అవును.
కానీ దీన్ని వాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే దాని పాలు అన్నవి ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ పాలు అన్నవి మనం తీసుకోకుండా ఓన్లీ మనం బెరడును కడిగేసి నీట్గా ఆరబెట్టి దాన్ని పొడి చేసుకొని తీసుకోవడం వల్ల మంచి రక్తశుద్ధి అనేది ఉంటుంది.
అవును, రక్తశుద్ధి అవుతుందమ్మా. మేడి చెట్టుని మనం ఎన్ని రకాలుగా వాడుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా వాడుకోవచ్చమ్మా.
Okay, right.
అది.
Thank you so much sir.
నమస్తే అమ్మా.